Hi friends, welcome to Geethanshi channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే నేను విశాల్ మార్ట్కి వెళ్ళాను నిన్న. ఆ విశాల్ మార్ట్లో నేను తీసుకున్న ఐటమ్స్ అయితే మీకు చూపిస్తున్నాను. ఎక్కువ అయితే తీసుకోలేదు, కాకపోతే ఆఫర్స్ మాత్రం చాలా ఉన్నాయి. క్లోతింగ్లో అయితే చాలా చాలా ఉన్నాయి. మీకు అవన్నీ కూడా కొంచెం కొంచెంగా వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను, మెల్లమెల్లగా చూడండి. నెక్స్ట్ ఏంటంటే ఈరోజు నేను తీసుకున్నవి మీకు నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి మీకు చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి వాటర్ బాటిల్స్. ఇవి glass water bottles, one litre అనమాట. వన్ లీటర్ బాటిల్స్ మనకి ninety nine rupees. Ninety nine రూపీస్ది ఇక్కడ బై వన్ గెట్ వన్ ఉంది, అంటే ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఫిఫ్టీ రూపీస్. కాకపోతే దీంట్లో ఏంటంటే సింగిల్ తీసుకోవడానికి లేదు, రెండు కంపల్సరీ తీసుకోవాలి. సో అందుకని నేను టూ వాటర్ బాటిల్స్ తీసుకున్నాను, వన్ లీటర్. సమ్మర్ కదా, కంపల్సరీ ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్స్ అనేది ఉండాలి, అందుకని చెప్పేసి నేను వాటర్ బాటిల్స్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఐటెం వచ్చేసి స్పాచులాస్ తీసుకున్నాను. ఇవి త్రీ వచ్చేసాయి. మరి స్ట్రాంగ్గానే ఉన్నాయి, పర్లేదు, కాకపోతే మరీ అంత కాదు. సో ఈ త్రీ వచ్చేసి one twenty nine, stainless steel, బాగానే ఉన్నాయి అనిపించి తీసుకున్నాను. ఇది వన్ ట్వంటీ నైన్. నెక్స్ట్ ఇవి సర్వింగ్ బౌల్స్ అనమాట. ఎలాగ సమ్మర్ వస్తుంది, పిల్లలు వస్తారు, గీతు మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వస్తుంటారు, ఏవో స్నాక్స్ పెట్టడానికి బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇవి సిక్స్ పీసెస్ కలిపేసి seventy nine rupees. B P A free అన్నారని తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి చట్నీ బౌల్స్, రెండు అటాచ్డ్ అనమాట. స్నాక్స్ ఏవో చేస్తూ ఉంటాను కదా, చేసినప్పుడు తనకి బాగుంటుంది చట్నీస్, ఒక దాంట్లో మయో ఒక దాంట్లో టమాటో కెచప్ వేయడానికి బాగుంటుందని నేను తీసుకున్నాను. ఇదైతే ట్వంటీ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి చాలా టైట్గా ఉంటుంది సీల్ అయితే, స్నాక్స్ బాక్స్లా యూజ్ అవుతుందని చెప్పి తీసుకున్నాను. ఇదైతే నాకు ఆఫర్ ఏం లేదు, అంటే మామూలుగా దీని మీద ఆఫరే, టూ డే ఆఫర్ అంటే ఏం లేదు. దీని మీద ఏంటంటే వన్ థర్టీ రూపీస్ ఉన్నది, ఆఫర్ ప్రైస్ సిక్స్టీ ఫైవ్ అని చెప్పేసి రాశారనమాట. మీకు కనిపిస్తుందా? క్యాప్చర్ చేయట్లేదు. వన్ థర్టీది సిక్స్టీ ఫైవ్ రూపీస్కి వచ్చింది మనకి బాక్స్. బాక్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, క్యాప్ కూడా స్ట్రాంగ్గా ఉంది, స్నాక్స్కి పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి షార్ట్ గ్లాసెస్ షార్ట్ గ్లాసెస్ కూడా నైంటీ నైన్ నైన్టీన్ రూపీస్ అనమాట. డిమార్ట్లో కూడా ఉంటాయి, కాకపోతే ఇక్కడ చాలా బాగున్నాయి. ఇంకోటి ఈ గ్లాసెస్ పైన డిజైన్ వచ్చి ఉన్నాయి అసలు, అవైతే చాలా బాగున్నాయి. అవి ప్రైస్ అయితే నాకు ఫార్టీ నైన్ ఎంత అనుకుంటా, మీరు వీడియోలో అయితే చెక్ చేయండి, చాలా బాగున్నాయి అవి. ఎప్పుడైనా మనం ఇంట్లో ఫంక్షన్స్ అవి చేసుకున్నప్పుడు చాలా బాగుంటాయి, ప్రింటెడ్ అనమాట. నేనైతే రెండు గ్లాసెస్ తీసుకున్నాను నైన్టీన్ నైన్టీన్. నెక్స్ట్ వచ్చేసి ప్లేట్, సర్వింగ్ ప్లేట్. ఇది actually one fifty eight ninety nine offer అని పెట్టి పెట్టారనమాట. సో ఇది తీసుకున్నాను బ్లాక్. ఇందులో వైట్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది, కానీ నాకు బ్లాక్ నచ్చింది, అందుకని బ్లాక్ తీసుకున్నాను. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇది జస్ట్ మామూలుగా బౌలింగ్ ఆడుకోవడానికి అనమాట పిల్లలకి. ఇది కూడా టూ ఫిఫ్టీ రూ టూ ఫార్టీ రూపీస్ది నైంటీ నైన్కి ఆఫర్ అని చెప్పి పెట్టారనమాట, అందుకని తీసుకున్నాను. ఇది కూడా బాగుంది. ఇలా కిడ్స్ పిల్లలకి కావాల్సిన ఆడుకునే ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. అవన్నీ చాలా ఆఫర్స్లో కూడా ఉన్నాయి. మీరు ఎవరైనా కావాలంటే వెళ్ళి చెక్ చేయండి, ఎందుకంటే బర్త్డేస్ అవి వస్తాయి కదా, బర్త్డేస్కి ఇవ్వడానికి వాటికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే బౌల్స్, చిన్న చిన్న బౌల్స్, ఏదైనా మనకి చట్నీ మిగిలిపోయినా ఏదైనా మసాలా మిగిలిపోయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఇది సెరామిక్ అనమాట, పింగాణి బౌల్. నాకైతే చాలా క్యూట్గా బాగా అనిపించింది. దీని ప్రైస్ వచ్చేసి one zero nine one zero nine rupees. అయితే బై వన్ గెట్ వన్ ఉంది కాబట్టి దీనికి రెండు తీసుకున్నాను. సో రెండు కలిపి నాకు వన్ జీరో నైన్ రూపీస్ పడ్డాయి, అంటే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అనుకోండి ఈచ్ వన్. కాకపోతే పింగాణి కాబట్టి వర్తబుల్ పెట్టచ్చు. ఇది బ్రాండ్ కూడా సెలో సెలో బ్రాండ్. నెక్స్ట్ నేను చేసిన మిస్టేక్ చెప్తాను ఇప్పుడు మీకు. ఈ బౌల్స్, గ్లాస్ బౌల్స్ కూడా buy one get one offer ఉన్నాయి. నేనేం చేశానంటే టూ డిఫరెంట్ బౌల్స్ తీసుకున్నాను, రెండు కూడా డిఫరెంట్ ప్రైస్ అనమాట. నేను చూసుకోకుండా తీసేసుకున్నాను బౌల్స్. తీసుకుంటే ఇది మాత్రం ఫుల్ అమౌంట్ పడిపోయింది అనమాట. ఇది ఫిఫ్టీ నైన్ రూపీస్, ఫిఫ్టీ నైన్కి ఫిఫ్టీ నైనే పడింది. మామూలుగా అయితే ఇదే బౌల్ ఇంకోటి తీసుకుంటే థర్టీ రూపీస్ పడేది, నాకు సిక్స్టీ పడింది. ఇదేమో twenty nine rupees, twenty nine పడింది ప్రైస్ నాకు. నార్మల్గా అయితే ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది బౌల్. ఇదైతే మిస్టేక్, ఈ మిస్టేక్ అయితే మీరు చేయకండి. మీరు తీసుకునేటప్పుడు కంపల్సరీగా మీరు ప్రైస్ చూసుకొని తీసుకోండి. ఒకే ప్రైస్ రెండు తీసుకుంటే మాత్రం బై వన్ గెట్ వన్ వస్తుంది ఒకే ఐటెంలో. వేరే వేరే అయిపోతే మాత్రం ఫుల్ అమౌంట్ పడిపోతుంది. గ్లాస్ ఐటమ్స్ కూడా చాలా వరకు అయిపోయి ఇలా ఇలాంటి ఐటమ్స్ ఇది మనకి ఫిఫ్టీన్ రూపీస్కి ఎక్కడ వస్తుందండి.
ఫిఫ్టీన్ రూపీస్. ఇలా యూట్యూబ్స్లో వీడియోస్ అవి చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవి ఎక్కడొస్తాయి ఫిఫ్టీన్ రూపీస్కి? అందుకే చాలా అయిపోయాయి గ్లాసెస్. గ్లాసెస్ కూడా చాలా గ్లాసెస్ అయిపోయాయి, పర్చేస్ మొత్తం చేసుకుని వెళ్ళిపోయారు. ఇంకొకటి మెయిన్ ఏంటంటే సాక్సెస్. అక్కడ సాక్సెస్ పెట్టారు. ఇది పెయిర్ పెయిర్ నైన్టీన్ రూపీస్ చిన్నపిల్లలకి అనమాట. పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయి, అవి కూడా నేను ఐదు వీడియోలో పెడతాను చూడండి. అవి ప్రైస్ అనేది నేను చెక్ చేయలేదు. ఇది చిన్నపిల్లలవి నైన్టీన్ రూపీస్. ఇది కూడా నైన్టీన్ రూపీస్. ఇలా పెయిర్ క్వాలిటీ కూడా మరీ అంత ఏం కాదు, చాలా బాగున్నాయి. బయట మనం నైంటీ నైన్కి అలా తీసుకుంటాం కదా, అవే ఇక్కడ నైన్టీన్ రూపీస్ అనమాట, వన్ నైన్ నైన్టీన్. నెక్స్ట్ ఇది కూడా నైన్టీన్ రూపీస్. నైన్టీన్ రూపీస్కి ఏమొస్తాయి అని చెప్పి తీసుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇవి టూ పీసెస్ కలిపి సిక్స్టీ రూపీస్ అనమాట. ఇది ఫస్ట్ తీసుకున్నాను, సర్లే బాగున్నాయి కదా ప్రింట్ అవి అని ఉంచేసాను. ఇవి thirty sixty rupees pair, thirty rupees పడింది అనమాట. ఇవి టూ పేర్స్. ఇవి సాక్సెస్. సాక్సెస్ మాత్రం చాలా కలర్స్ ఉన్నాయి, బాగున్నాయి, చాలా బాగున్నాయి. పిల్లలకి సమ్మర్ వేర్ కూడా చాలా బాగున్నాయి. మంత్స్ బేబీకి అయితే మీరు నమ్మరు అసలు, ఫార్టీ నైన్ సెవెంటీ నైన్కి పెయిర్స్ ఉన్నాయండి. మనకు రోడ్డు పైన షాపుల్లో కూడా రావు అలా పెయిర్స్ పెయిర్స్ ఉన్నాయి. అవి అయితే నాకు చాలా బాగా నచ్చాయి. నెక్స్ట్ ఇది హ్యాపీ హ్యాపీ మైండ్. ఇది డైలీ వేసుకోవడానికి అనమాట. నేను పెద్ద సైజ్ తీసుకుని ఇందులో చాలా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. సో ఇది నైంటీ నైన్ రూపీస్ పడింది నాకు. సో ఇది నాకు నైంటీ నైన్ రూపీస్ పడింది. బాయ్స్కి అయితే టీ షర్ట్స్ ఉన్నాయి, అస్సలు బా చాలా బాగున్నాయి. అవి ఏంటంటే రిచ్ లుక్లో ఎలా ఉంటాయి, మంచి కలర్స్తో అలా అలా చాలా బాగున్నాయి. కాలర్ టీ షర్ట్స్ అవి కూడా చాలా బాగున్నాయి. బాయ్స్కి అయితే చాలా బాగా నచ్చాయి నాకు. గర్ల్స్ కంటే కూడా నాకు బాయ్స్కి బాగా నచ్చాయి. చాలా షాప్స్లో ఏంటంటే బాయ్స్ కంటే గర్ల్స్కి బాగుంటాయి. నాకు ఇక్కడైతే గర్ల్స్ కంటే బాయ్స్కే బాగా నచ్చాయి. మీరు ఎవరైనా కావాలనుకుంటే వెళ్ళండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. నేను వీడియో అప్లోడ్ చేస్తాను స్లోగా, అవి చూడండి, దాన్ని ఎడిట్ చేయాలి అందుకని. నెక్స్ట్ ఇది ఒకటి తీసుకున్నాను, ఇది కూడా నైంటీ నైనే. సమ్మర్లో వీళ్ళకి ఆడుకోవడానికైనా నైట్ టైం వేయడానికైనా చాలా ఫ్రీగా ఉంటాయి. నైంటీ నైన్ రూపీసే కదా అని చెప్పి తీసుకున్నాను. ఇది కూడా నైంటీ నైన్. ఇందులో కూడా ఇందులో ఈ చెక్స్లో బ్లాక్ అండ్ వైట్ కూడా చెక్స్ ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. మీకు కావాలనుకుంటే వెళ్ళి చెక్ చేయండి. నెక్స్ట్ జెంట్స్ టీ షర్ట్స్. ఇదేంటంటే జెర్సీ టైప్ అనమాట. ఇది వన్ జీరో నైన్ రూపీస్. వీటిలో సెవెంటీ నైన్, నైంటీ నైన్, ఇంకా ఫార్టీ నైన్ అలా చాలా ఉన్నాయి. ఇదిగోండి చూపిస్తాను. ఇది వన్ జీరో నైన్.
సో ఇందులో కూడా చాలా ఉన్నాయి వెరైటీస్, ఇవి కూడా మీరు తీసుకోవచ్చు వెళ్ళి. ఇదైతే ఆనియన్ కలర్ తీసుకున్నాను. నెక్స్ట్ లేడీస్కి సమ్మర్లో కంపల్సరీ కావాల్సిన స్కర్ఫ్స్ కదా, స్కర్ఫ్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే కాటన్ ఎక్కువ ఉన్నాయి, కాటన్ అయితే చాలా ఉన్నాయి, కాటన్ బాగున్నాయి అందులో. అందుకే నేను ఒక టూ స్కర్ఫ్స్ తీసుకున్నాను కాటన్లో. ఇది నైంటీ నైన్ రూపీస్, చాలా బాగుంది, కంఫర్ట్గా, లైట్ వెయిట్. ఇదిగోండి ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక స్కార్ఫ్. ఇదైతే లెంత్ పెద్దగానే ఉంది, చాలా పెద్దగా ఉంది, సరిపోతుంది మనకి స్కార్ఫ్ కట్టుకుని వెళ్ళడానికి సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా కాటనే. ఇదైతే నేను తీసుకున్న Vishal Mart haul. Remaining offers ఏ ఉన్నాయనేవి నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను, మీరు చెక్ చేయండి. లేడీస్కి అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్, ఇప్పుడు ఎలా కాలేజెస్ అవి స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు కంపల్సరీ వెళ్ళి ట్రై చేయండి. ఏంటంటారు టాప్స్, I mean jean పైన జీన్స్ పైన టాప్స్ కానీ ఫ్లోర్ లెంత్ టాప్స్ కానీ చాలా బాగున్నాయి. అన్నీ కూడా seventy nine, eighty nine, ninety nine నుంచి స్టార్ట్ అయ్యి ఉన్నాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి కొత్త కొత్తగా. అంటే మనం ఇప్పుడు ట్రెండ్స్లో వాటిలో కొంటాం కదా, సేమ్ అలానే ఉన్నాయి. చెప్పల్స్, ఫుట్వేర్ కూడా, ఫుట్వేర్ అయితే చాలా బాగున్నాయి. మీకు పార్టీ వేర్ కూడా ఉన్నాయి. నాకు బాగా నచ్చాయి ఫుట్వేర్లో కొన్ని ఐటమ్స్ అయితే. మీరు చూడండి, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఎక్కడ విశాల్ మార్ట్ ఉంటే అక్కడికి వెళ్ళి చూడండి. మరి అన్ని విశాల్ మార్ట్స్లో ఉన్నాయో లేదో ఆఫర్ నాకు తెలియదు, ఇక్కడైతే ఆఫర్స్ ఉన్నాయి. ఇదైతే వీడియో అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మిగిలిన వీడియోస్ కూడా చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ ఏమైనా నేను అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you for watching. See in the next video. Bye bye.